TEJA TIMES కి స్వాగతం.
Amalapuram Chandana Brothers 25 years anniversary, silver jubilee, silver celebrations December 2 నుండి అన్ని రకాల వస్త్రాలపై అప్ టు 50% డిస్కౌంట్.
సభలో అందరికీ మంచులు ఇచ్చారు. అరగంట తర్వాత అందరు బిడిగిలిపోయారు. మళ్ళీ గంట తర్వాత అయ్యగలిగారు. అమ్మ టేబుల్ వేశారు, చుట్టూ రౌండ్ టేబుల్ వేశారు, భోజనాలు పెట్టారు, మాకు ఇష్టమైన భోజనం పెట్టారు. మేము తినే టైం అక్కడంట మాచర్ల, అది ఆ పల్నాడు ఏరియాలో పండు మిరగాయల పచ్చడి ఫేమస్ అంట. అది చేత్తో రుద్దుతారంట. అది ప్లేట్లు పెట్టి బలం పెట్టారు. తినే టైం పాస్టర్ గారు ప్రార్థన చేశాడు. ఇక అన్నం తినే టైంలో ఆ ఇద్దరు భార్య భర్తలకి ఎందుకు వచ్చిందో గొడవ వచ్చింది. ముందన్నా కొట్టుకోవచ్చుగా, వెనకన్నా కొట్టుకోవచ్చుగా, రేజ్ అయిపోతున్నారు ఇద్దరు. ఆ స్థానిక పాస్టారు శాంతయ్య ఆగు, సమాధానమ్మ ఆగు, పేర్లు ఎలా ఉన్నాయో. ఆ అమ్మాయి కంట చిన్నతనంలో పెళ్లి కాకముందు ఆ అమ్మాయికి కరాటే నేర్చుకుందంట. ఆ అమ్మాయికి కొద్దిగా బీపీ ఎక్కువ ఉందంట. మా మగోళ్ళు మా మగోళ్ళు ఏదైనా ఎక్కువ చేస్తేనే ఆడల కోపం ఉందా తెలుసు. అది ఏం చేసాడు ఆ మగోడు, రేజ్ అయిపోయిందమ్మా. రేజ్ అయిపోయి అక్కడ ప్లేట్ తీసుకుంది. ఏ ప్లేటు? పండు మిరగాయల పచ్చడి కారం తీసుకొని మా కళ్ళ ముందే ఆ ఊ ఏ అంది. ప్లేట్ ఏమో ఆ లాయమికి వెళ్ళింది, అందులో ఉన్న పచ్చడి వచ్చి మా ఏడుగురు పాస్టర్లు కళ్ళల్లో పడింది. అబ్బా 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 చంపేసింది నాయన. అన్నానికి పిలిచి కళ్ళల్లో కారగొడ్డదివా. వాళ్ళ ఆయన అమ్మో అయ్యగారు కళ్ళల్లో కారం అంట్లా కోపం తట్టుకోలేక వేడిగా ఉన్న ఈ సాంబారు అవి తీసుకొని కల్లాపు చల్లాడు. అవి వచ్చి మా ఈపు మీద. ఇప్పుడు చెప్పండి, మా ఈపు మీద ఏముంది, కళ్ళల్లో ఏముంది, మేము ఎక్కడ ఉంటాం? ఇంకా అన్నమా గిన్నమా? ఆరుగురు పాస్టర్ల కంటే నేనే ముందు పరిగెత్తుకెళ్ళి బకెట్ నీళ్ళల్లో నా కళ్ళు పెట్టుకున్నాను. అప్పటి నుంచి 15 రోజులు కళ్ళు మంట మండింది. మీకు చెప్పుకోలేని బాధ. కానీ నేను సేవకలగా తప్పదు, నాకు అన్నం పెట్టక తప్పరు, ఏదో ఒకటి చెయ్యాలి ఉపాయనమని ఆలోచించుకొని ఎవరైనా భోజనానికి పిలిస్తే మాత్రం వెళ్తాను.
కారం కొట్టుకుంటారు, ఏం కొట్టుకుంటారు. I'm ready waiting.
Amalapuram Chandana Brothers 25 years anniversary, silver jubilee, silver celebrations December 2 నుండి అన్ని రకాల వస్త్రాలపై up to 50% discount. 1+1, 1+2 ఆఫర్లు. ప్రతి 5,000 రూపాయల కొనుగోలుపై 5 గ్రాముల వెండి ఉచితం. సర్వమంగళ పట్టు శారీస్ 3,199 రూపాయలు 1+1, 3,999 రూపాయలు 1+1, 4,399 1+1, 5,999 1+1, 6,399 1+1 ఆఫర్లు. క్రష్ మార్బుల్ శారీస్ 399 రూపాయలు 1+1 offer. Designer crepe saris 399 1+1. Weaving fancy saris 1,399 1+1. Ladies wear లో లాంగ్ కలీ కుర్తీ 3 పీసెస్ 999 రూపాయలు. 2 pieces palazzo sets 2 pieces 999. Branded legging 5 pieces 499. Crop top churidars pi up to 50% discount. Men's wear లో జీన్స్ 899 1+1, 999 1+1. మెన్స్
ఫ్రెండ్స్, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.